శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందన్నది ఈరోజు మనం చూద్దాం. ప్రస్తుతం నడుస్తున్న కాలంలో శని 10వ స్థానమైన కుంభరాశిలో, రాహువు 11వ స్థానం మీనరాశిలో, కేతువు 5వ స్థానమైన కన్యరాశిలో సంచరిస్తూ ఉండటంతో పాటుగా 12వ స్థానమైన కుంభరాశి 1వ స్థానమైన మేషరాశిలో సంచరించడం జరుగుతుంది. గురు స్థానం బలంగా ఉంది అంటే వాళ్ళకి పనికి సంబంధించిన విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకున్నా ముందుకు వెళ్ళిపోతారు. వృషభ రాశి వారికి పనిలో ఆటంకాలు ఏర్పడినా వారు దానిని ఎంతో చాకచక్యంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. వీళ్ళకి చాలా కష్టాలు వచ్చినా కష్టాలన్నీ విడిచి పారిపోతాయి. అంతేకాదు, ఏ విషయంలోనూ వీరు భయపడరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఆ పనిని సాధించే తీరుతారు. వీళ్ళకి అదృష్టం కూడా అలానే వరిస్తుంది. వీళ్ళు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ కెరీర్ని స్టార్ట్ చేయక ముందు చేసిన తరువాత చాలా డిఫరెన్స్ ఉంటుంది. వీళ్ళకి సహనం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే సహనం కోల్పోయేటప్పుడు కూడా వీళ్ళకి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీళ్ళ సహనం ఓర్పుతో ఉంటే ప్రతి దానిలో సక్సెస్ అవుతారు. వృషభ రాశి వాళ్ళకి ఎద్దుకు ఉన్నంత కోపం ఉంటుందట. అలాగే వీళ్ళు ఆరోగ్య విషయంలో చాలా కేర్ తీసుకోవాలి. వీళ్ళు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దృఢంగా ఉంటారు. దృఢ నిర్ణయాలు తీసుకోవడం వలన, మొండితనంతో పనిచేయడం వలన నష్టాలు పాలవుతుంటారు అప్పుడప్పుడు. వీళ్ళు ప్రేమకి దాసోహులని చెప్పాలి. ఇక డబ్బులు దాచుకోవాలి అనే ఆలోచన బాగా ఉంటుంది. చివరి వరకు వాటిని దాచి చివరిలో వాటిని కోల్పోతారు. సో వ్యాపారాలు పెట్టుబడి పెట్టాలి అనే ఆలోచన అయితే మాత్రం చాలా తక్కువ అని చెప్పుకోవాలి. ఏదైనా పనిలో ఏకంగా నిమగ్నమై ఉంటారు. ఆరోగ్య సమస్యల విషయానికి వస్తే వారికి ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంతేకాదు, వీరు ఇతరుల మాటలు అస్సలు పట్టించుకోరు. వీళ్ళకి మధ్య వయసు నుండి అంత మంచి జరుగుతుంది. అత్యున్నత స్థాయికి ఆ టైంలో వెళ్తారు. ధన సంపద ఎక్కువగా ఉంటుంది. స్వగృహ నిర్మాణం కూడా చేయగలుగుతారు. ఏ విషయంలో అయినా ఖచ్చితంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, విన్నారుగా వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి అనుభవాలు అనుభవిస్తారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.